ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక మహాభక్తుని శ్రద్ధని శంకింప శంకించినాడు కనుకనే అట్టి ప్రయాస పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యక్రమములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటు దూర్వాసుడు శ్రీమన్నారాయణుని కడకు సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించుము. నీకు నా పైగల అనురాగంతో ద్వాదశి పారాయణకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలపెట్టితిని. కానీ నా దుర్బుద్ధియే నన్నే వెంటాడు నా ప్రాణములు తీయుటకై సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏమీయూ పని చేయలేదు. నేను నన్ను ఈ విపత్తు నుండి కాపాడు అని అనేక విధములుగా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే మా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసో తెలియకో ఏం తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు కాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపదలిచిన వేమి ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసుని చంపుము. శ్రీమన్నారాయణ ఆయుధానివి, నేను నీ శ్రీమన్నారాయణ భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు విలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మందిని లోకకంటకులను చంపితివి. కానీ శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లనే నేను దూర్వాసమునిలో ముల్లోకాలు తిరిగినను ఇతన్ని వెంటాడుచూనే ఉన్నావు, కానీ చంపుటలేదు. దేవా దేవాసుర సురాదినాథ, భూతకోటులన్నిటికీ ఒకటే ఆ ఏకమైనను నిన్నేమియూ చేయజాలవు. ఈ నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయంలో లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. నన్నును శరణు వేడిన ఈ దూర్వాసుని రక్షించుము అని అనేక విధముల స్తుతించటం వలన అతి రౌద్రాకారంతో నిప్పులు క్రొక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలను శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు ఇట్లు చేసితిని కాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏక ఏకమైనా కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుటకు నీవెరుగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాల యందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయం. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నాశనం నశింపచేసి నానా ఇక్కట్లు పట్ట పెట్టటం వలన నీకు నేను కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ఈ ముని గర్వమణచవలెనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మతేజ బ్రహ్మ తేజస్సు గలవాడు, మహత్తపస్శాలి. రుద్రతేజములో భూలోక వయసులందరూ చంపజ కానీ నాలో శక్తి కంటే ఎక్కువే విషయం కాదు. సృష్టికర్త యగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాస పతి యగు మహేశ్వరుని తేజస్సు కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తొలతొగరు, నన్నెదుర్కొనజాలరు. తనకొక తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము అని నీతి ఆచరించు వారందరూ ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగిందంతయు విస్మరించి శరణార్థమై వచ్చిన దుర్వాసుని గౌరవించి నీ ధర్మమును నిర్వర్తించమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవా గో బ్రాహ్మణాదుల ఎందును స్వీక స్త్రీల ఎందును గౌరవము గలవాడను. నా రాజ్యము సర్వజనులు సుభిక్షముగాను సుభిక్షముగా నుండలేను నుండలేను లేని అభిలాష నా కాన శరణు కోరిన వా ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపు. వేల కొలది అగ్నిదేవతలు కోట్లాది కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి జ్యోతిరాశివి. మహావిష్ణువు లోక నిందితులై పై లోకకంటకులపై దేవా గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షియందున్న ఈ పద్నాలుగు లోకముల్లో ఒకటిగా ఒకటి పద్నాలుగు లోకంలోనే కంటికి రెప్పవలే కాపాడుచున్నాను. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడిన. అంతట సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢలింగం మర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు సూత్రము మూడు కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన దర్శన దాన దర్శనములతో పుణ్యఫలములను వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులను హింసింపక పరధనములను ఆశపడక పర స్త్రీలను చెరపట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్య మహాపాతములను చేయకుందరు అట్టి వారి కష్టములు నశించి ఇహమునందును పరమందును సర్వ సౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుతున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని పుని మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమైన. అష్టామిశో అధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.